సేవలు చేయించుకునేవాడు దేవుడు కాదు, మనిషికి సేవ చేసేవాడు దేవుడు. ఆయనే నజరేయుడైన యేసుక్రీస్తు. అందుకనే ఆయన ఆ లోకం నుంచి ఈ లోకానికి వచ్చాడు. నా పాపపు దరిద్రతలో నేనేమీ చేసుకోలేని పరిస్థితిలో నాకేదో చేయటానికి మహిమ లోకాన్ని విడిచాడు, మట్టికి వచ్చాడు. ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చాడో తెలుసా? నువ్వు ఒంటరితనంతో ఉన్నావని, నీ అవసరాలు ఎవడు తీర్చలేకపోతా ఉన్నాడని, నిన్నెవడు పట్టించుకోవట్లేదని, నీ భారాన్ని ఎవడు మొయ్యలేకపోతా ఉన్నాడని, ప్రయాసపడి భారము మోసుకున్న వారు సమస్తమైన వారులరా నా యొద్దకు రండి, కమాన్, నేను మీకు విశ్రాంతి ఇస్తాను. ఎక్స్చేంజ్ ఆఫర్ ఇస్తా ఉన్నాడు. అద్భుతమైన ఎక్స్చేంజ్ ఆఫర్. మీరు పండగలకి మీ వస్తువులు మార్చుకుంటారు చూసారు, మీ పనికిరాంది పట్టుకురండి, పనికొచ్చేది పట్టుకెళ్ళిపోండి, కొన్ని డబ్బులు చెల్లించండి, కొన్ని డబ్బులు చెల్లించండి, కొద్దిగా అటు ఇటు ఉన్నదన్నా పట్టుకురండి, కొత్తదాన్ని తీసుకుపోండి, కొన్ని డబ్బులు చెల్లించండి, కొన్ని డబ్బులు చెల్లించండి. కానీ నా దేవుడు అంటున్నాడు తెలుసా, నీ పనికమాల జీవితాన్ని నాకు ఇచ్చేసాయి, నువ్వు నాకు ఇచ్చినందుకు నువ్వేమీ చెల్లించక్కర్లే, నేనే చెల్లించేసాను నీకోసం అంటా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మట్టి పొట్టలో వచ్చాడు. అందుకని ఆ దేవుడు అలా దిగిపోతే, ఆ దేవుడు అదే స్వభావంతో వచ్చేస్తే నువ్వు చూసి బతకలేవని, నువ్వు చూసి మాట్లాడలేవని, దూతల సైతం కళ్ళు మూసుకొని, దూతల సైతం ఒళ్ళు మూసుకొని, దూతల సైతం ఆయన ముందు నిలబడలేకుండా ఉన్నటువంటి ఆ దేవుడు, దూతల ఆరాధనలో నిమగ్నమైన ఆ దేవుడు అలా వస్తే చూసి నువ్వు బతకలేవని ఆ ఉన్నతమైన వ్యక్తిత్వాన్ని, మహిమ సమస్తాన్ని అక్కడ విడిచి నీలా నాలా ఇక్కడికి ఎందుకు వచ్చాడో తెలుసా? నీలో అభద్రతా భావాన్ని తీసివేయాలని, నీలో అవమానాన్ని తీసివేయాలని, నీ పక్కనే ఉండి నేను నీతో ఉన్నా అని ఈ లోకానికి వచ్చాడు. ఎందుకు అంటే నువ్వు పండుగ చేసుకోవాలని.